ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్నానా. ఇది మరుగు మందు గురించి మనం చెప్పే వీడియో నానా. అసలు మరుగు మందు ఉందా లేదా, మరుగు మందు పెట్టడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మరుగు మందు అనేది రెండు రకాలుగా ఉంటుందమ్మా. ఒకటి పౌడర్ రూపంలో, ఇక్కడ చూడండి, ఇది పౌడర్ రూపంలో తయారు చేసుకునే మందు. ఇది చికెన్, మటన్, కూల్ డ్రింక్స్ వీటిలో కల్పించే మందు. రంగు, రుచి, వాసన ఏముండదు నాన్న, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు నాన్న. మరుగు మందు అనేది నిజంగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందమ్మా. మరొకటి లిక్విడ్ రూపంలో, అంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూయేసేది లిక్విడ్ రూపంలో తయారు చేసుకుంటాం. రంగు, రుచి, వాసన ఏముండదమ్మా. మరుగు మందు పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో ఎలాంటి శత్రువులైనా సరే మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు. అసలు మరుగు మందు ఎవరికి పెట్టాలి? మన మాట ఎవరైతే వినట్లేదో వాళ్ళకు ఈ మందు అనేది పెట్టేస్తే చాలు, ఎంతటి శత్రువు మన మాట అయినట్టు చేస్తుందమ్మా. ఈ మందు అనేది అత్త కోడలు కానీ, భార్యాభర్తలు కానీ, ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు ఈ మందు అనేది పెట్టేస్తే చాలు. కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారమ్మా. ధన్యవాదములు.